ఏమమ్మా దాలు పరసం ఏంటి అంటే బాగా జరిగినాయి.
పరసేం బాగా జరిగింది కానీ నాకే బాగా జరగలే.
ఏ ఏమైంది స్వామి?
మనుషులే ఇంతరా, ఇంత స్వార్థం మనుషులకి.
ఎవరేమన్నారు నిన్ను?
యాలనుకోలేరా దాదులు పరసుకని పోయినానా, ప్రతి ఒక్కరూ బాగా మాట్లాడించినారు. అన్న మీరు వీడియోలు తీస్తారు కదా అన్నారు. ఊనన్నా సెల్ఫీలు కూడా అడిగినారా.
మరి ఇంక అంతకంటే ఏం కావాలమ్మా నీకు?
అదంతా బాగుందిరా, అంతమంది యాట్లు కొట్టినారు, కనీసం ఒకరంటే ఒకరన్నా వద్దారా తిందురా అన్నా అని అంత ఫోటోలు ఏమి తీపించుకునే ఎగబడతాన్నారు. యాట్లు కొట్టినారే, వాసన ఉతుకుతాంది మసాలా వాసన, మంచి మంచి పొట్టెన్లు కొట్టినారు, పిలుస్తారని చూస్తానను. ఒకరంటే కనీసం ఒకరన్నా తిందురా అన్నా అని అడుగురా.
<laughs> ఏంటి పిలిచిండ్రులే మామ, నువ్వన్నీ ఇట్లా మాటలు చెప్తా అంటావు. అంత పెద్ద దాలు పరసలో పిలిచిండ్రేమయ్యా, తినేకి పిలిచరా?
అదేం నిజమేరా. ఒక పిల్లోడు పిలిచినాడు, తిందురా అన్నా అన్నాడు. మాట వరుసకి వద్దప్పయ్యా అన్నా, మళ్ళా పిలిచినే లేదురా.
అయ్యయ్యో ఎంత పని అయిపోయింది మామ. కూర్చోాల్సింటే పిలుస్తానే ఒకటేసారి పోయి.
నువ్వు బాగా చెప్తావురా, ఇప్పుడు పిలుస్తారు, కనీసం మాట వరుసకి వద్దు అంటాం కదా. వాళ్ళు అసలు మళ్ళా గిన పిలిచింటే గిన ఏం చేస్తావు, ఊరికే వత్తింగా.
అయినా వాళ్ళు పిలుస్తానే పోతాం మామ. ఏమన్నా ఇంట్లో తెచ్చింటావు కదా, ఏం తెచ్చినావు, చికెనా మటనా?
డే మటన్ కేజీ ఎంత అనుకుంటావు? ఏడు నూర్లు ఎనిమిది నూర్లు యాడ తెచ్చుకొని తింటావురా, కొనుక్కొని తినేకైతుందా? అందుకని
అందుకని పరస పోతివో ఫుల్గా వేద్దామని.
లే చాలా చౌకగా మాట్లాడొద్దంట్రా. ఏందో నేను ఉరివే కొనుక్కొని తిన్నట్లు మాట్లాడతారు కదా మీరు. ఏమైనా భలే చౌకైందిరా నేనంటే మీకు.
నేనేమమ్మా నిన్ను కాక ఎవరినన్నా పెద్ద దిక్కు నువ్వే కదా మాకు.
వరా నమస్కారం రా. ఆ పెద్దరికము నాకొద్దు, పెద్ద దిక్కు నాకొద్దు, మీతో తట్టుకోలేనురా నేను. మీ జతలో వచ్చేది వద్దు, అందరిలోనూ పెద్దోని నేనే కదా, నేను ఇరుక్కుండేది వద్దు, మీ కథే వద్దురా నిజంగా గిన.
మేమేం చేసినామప్పా అట్లా మాట్లాడుతున్నావు?
లే మొన్న మటన్ ఫంక్షన్ జరిగింది, మాకు తెలిసిన వాళ్ళది మామ పదాంరా అంటే, వద్దురా తెలియని దానికి ఏంటికి నేను రాను అట్లా దానికి అంతా అంటే, మీరు ఇంటారా అయినా బలవంతంగా పట్టకపోతురే, అట్లా దానికి నేను రానని తెలిసి కూడా పట్టకపోయినారు మీరు. ఆడ తినేటప్పుడు వాళ్ళు వచ్చి అడిగిరే ఎవరు మీరు అని, నేను ఏమిరా సమాధానం చెప్పేది? మీరా ముందుగానే తిని బయటికి వెళ్ళిపోయినారు, నేను ఒకనే ఆడుండా, నేను ఏమని చెప్పేది చెప్పు? నేను తినేదే నిదానము, మీరు ఫుల్గా వేసి బయటకు పోతురే స్పీడ్గా తినే అన్న పరిస్థితి ఏమిరా? నేను ఏమనరా చెప్పేది? తెలిసిన వాళ్ళు మీరన్నా ఉంటే ఇలా తరపున అని చెప్పుదు. వాళ్ళు అదొక రకంగా చూసి తిట్టినారు ఎట్లా అంటే అట్లా అన్ని ఇట్లా పనులు చేస్తారు మీరు. ఎంత అవమానమైందంటే లే అవన్నీ గుర్తుండాయి, ఇట్లా పనులు చేయొద్దండి మీరు.
మామా అట్లా దాంట్లో ఫోన్లేమమ్మా లాస్ట్ కానీ ఇంకా.
మీరు పోయినా నేను రానురా, అయినా అట్లా దాంట్లోకి పోను అంటున్నారే మీరు. నిన్న కూడా పోయినారు కదరా ఫంక్షన్కి పోదానికి, ఇంకేర్రా మీరు పోంది?
అవునమ్మా, నిన్నటి నుంచినే అట్లా దాంట్లో పోకూడదని నిర్ణయించుకున్నాము. ఇంకా
ఏం జరిగిందప్ప స్వామి అంతగాను? నిన్న ఊరికి పోయింటి నేను, నాకు విషయం తెలియదు, ఏం జరిగిందో చెప్పు స్వామి వింటాను.
ఏం లేమమ్మా, నిన్న బసంపల్లికి పెండ్లుంటే పోయింటి నేను తిరుమలేసు గాడు. ఆడ కూర్చొని కొంతమంది మాట్లాడుతాండ్రి, మంచి మంచి ఐటమ్స్ అంటే పోతిమి తినేకి.
ఓహో పోయింట్రా, తింట్రా, పోయింటారులే, నిలపరు మీరు.
పోయి తింటా అంటే మామ ఇద్దరు వచ్చి మీరు ఎవరి తరఫున అని అడిగినారు.
మరి ఏం చెప్తిరి?
ఏం చెప్పింది, నేను పెళ్లి కొడుకు తరఫున అని చెప్తే తిరుమలేసు గాడు పెళ్లి కూతురు తరఫు అని చెప్పా.
మరి ఇంకేమి రెండు పక్కల చెప్పినారు ఇబ్బంది లేకోకుండా. ఏం తెలివిగా చేసినారా పని. నువ్వు చూస్తే పెళ్లి కొడుకు తరపున, తిరుమలేసు గారు చూస్తే పెళ్లి కూతురు తరపున లెవెల్ చేసినారు. ఇంకేమి ఫుల్గా లెవెల్ చేసింటారు, ఇంకేం సరిపోయా, ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళు కూడా ఊరికే ఇంటారు.
ఆడే వచ్చింది మామ ఓనము.
ఏమైందిరా?
ఆడ జరుగుతా అంటే పెళ్లి కాదంట, శ్రీమంతం అంట.
సచ్చినారు కదరా. ఆ పొద్దు నేను ఎట్లా ఇరుక్కున్నానో ఈరోజు మీరు అట్లా ఇరుక్కున్నారు. బాగైంది. అయినా మీకు ఇట్లాంటివి అలవాటే కదా, మరి ఇంకేంటికి వద్దనుకుంటున్నారు మళ్ళా?
ఏం లేవమ్మా, నాకు ఈ మధ్యనే పెళ్లి కుదిరింది కదా, అదే ఫంక్షన్కే పిల్లనిచ్చే మామ అత్త ఆ పాప అందరూ వచ్చిన్నారు మామ. ఈ డిస్టర్షన్ అంతా ఒక సైడ్ కూర్చొని చూస్తున్నారు మామ, పెళ్లి క్యాన్సిల్ చేసినారు.
ఎంత పని అయిందిరా. ఎన్నో పెండెంలలో దొంగగా పోయి తిన్నారు, నీ పెళ్లి టైం వచ్చేళ్ళకి అదే క్యాన్సిల్ అయిపోయింది చూసుకో. అంతలక్క పోయి బాగా తిన్నారు, ఆ తినడమే నీ కొంప ముంచింది చూసుకో.
అవును మామ, నన్ను చేసుకోబోయే అమ్మాయి అదో రకంగా చూసింది మామ, ఎంత బాధ అయిందోను.
సూర్రా మరి, నువ్వు భోజనాలు కళ్ళు చూసినావు, చేసుకోబోయే అమ్మాయి నీ కళ్ళు చూసింది, ఇప్పుడు నువ్వు దిక్కులు చూడు.
మామ మా పెద్ద దిక్కు నువ్వే కదా, ఎట్లన్నా కానీ వాళ్ళ ఇంటికి పోయి పెళ్ళి సెట్ అయ్యేటట్లు చూడు మామ, ఎట్లా కానీ మాట్లాడు మామ, నువ్వే అట్లా ఆ పిల్లోడు మంచోడు అని చెప్పి మాట్లాడు మామ.
నేను వాళ్ళ ఇంటికి ఏరా నన్ను కూడా వాళ్ళతో నరికిచ్చేకి రెడీ అయినావు కదా నువ్వు. నీ కథ చూస్తా అంటే అర్థమవుతుంది నాకు.
ఏం మామ అట్లా అంటావు, ఓ మామ అక్క కుదిరింది మామ, ప్లీజ్ మామ, ప్లీజ్ మామ, ఓ మామ. మామ ఇది ఎగిరిపోతే పెళ్ళి అవుతుందని గ్యారంటీ కూడా లేదు మామ, ఎట్లన్నా కానీ సరిసే మామ.
ఇంక సరే సరేలేరా చూద్దాంలే, పోతా, ఇంక నాకు తప్పుతుందా? ఇంకేమి లేకున్నా పెద్ద దిక్కు అనేది పెద్ద కిరీటం పెడతారు నాకు. చూస్తాలే, మాట్లాడతా.
వెరీ వెరీ thanks మామ.
ఉండరా ఫోన్ వస్తుంది. హలో ఏందిరా మీరు మాట్లాడేది? నిజమా? అట్లయిందా? ఇంకైతే అంతేరా, బరువే. ఇంకా ఎన్ని కథలు జరిగితే కష్టమే.
ఎవరు మామ ఫోన్లోను? ఏం జరిగిందంట?
ఏందో లేరా దాంతో ఏం కానీ నువ్వు ఇంకా ఆ పెళ్లి గురించి మర్చిపో.
ఏళ మామ అట్లా మాట్లాడుతున్నావు? ఫోన్ ఎవరు, ఏం చెప్పిరి? ఆ ఫోన్ వచ్చినాకనే నువ్వు ఇట్లా మాట్లాడుతాండేది.
ఆ ఫోన్ కథ మళ్ళా చెప్తా కానీ ఇప్పుడు మన చుట్టుపక్కల సత్రాలు, గుళ్ళు, కళ్యాణ మండపాలు, పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఇవన్నీ ఎన్ని ఉంటాయి?
ఓ ముప్పై ఐదు అట్లుంటాయి మామ. ఎలా అట్లా అడుగుతాండవు?
కరెక్ట్ చెప్తివిరా, ఎంత అనుభవం ఉండాలిరా. ఆ సత్రాలు, కళ్యాణ మండపాలు, పెళ్ళిళ్ళు జరిగే చోటు ఉంటుందే, ఆడంతా మీ ఫోటోలు కనిపించినారంట.
మా ఫోటోలా? ఎలా మామ?
ఏం లేదురా, తెలియని వ్యక్తులు భోజనాలకు వస్తారు జాగ్రత్త అని రాసి మీ ఫోటోలు వేసినారంట.
ఏంది మామ ఇది?
ఏందంటే మీరు చేసిన పనులు అట్లున్నాయి. ఎవరన్నా దొంగలు ఉన్నారు జాగ్రత్త అని ఫోటోలు పెడతారు, భోజనం దొంగలు ఉన్నారు జాగ్రత్త అని మీ ఫోటోలు కనిపించినారంటరా. ఇప్పుడు అన్నం ఉరివే లేనోడు తింటే అర్థం ఉంది. మీకేమైందిరా? ఇరవై నాలుగు గంటలు ఎతుకులాడుకుంటారే, మంచి రోజు లేవని డేట్లు మీరే చెప్తారు, క్యాలెండర్లు చూసి సెల్లులోను. కాదురా, ఉరివే పాపం అన్నం సిక్కనోళ్ళు తింటే ఒక అర్థం ఉంది. మీకేమైందిరా అంత లెక్కగల పోయింది? ఏ ఇరవై నాలుగు గంటలు తిరుగుతా అంటారే పెండెంట్లు కానీ మీరు పిలిచాల్సిన పనే లేదు కదరా. ఈ చుట్టుపక్కల ఏడ పెన్లు ఉందో మిమ్మల్ని అడిగితే చాలు, కరెక్ట్ చెప్పేస్తారు డేట్తో సహా. ఓ పో, ఇంకో కథ నీకు తెలుసునో లేదో, మొన్న శ్రీమంతం జరిగిందే, ఆ పాప వచ్చిందంటే చూడు, మీ అత్త మామ పిల్లనిచ్చే మామ ఆ శ్రీమంతము, అది వీడియో తీసినారంట, మంచి వైరల్ అయిందంట, మిమ్మల్ని తిట్టిండేది. పో అంత లెక్క వచ్చింది. ఇప్పుడే ఫోన్ దాంట్లో కూడా అదే, ఏందో పదాము అనుకుంటే వాళ్ళ ఇంటికి అడిగొద్దాం అక్కడ అని, పెద్ద దిక్కు అది ఇది అన్నారని. ఇంకనేం పోను స్వామి, ఇట్లా పనులు చేస్తుంటే ఎవరు పోతారా?
ఇప్పుడు నా పరిస్థితి ఏం మామ? ఏం చేయాలి ఇప్పుడు?
కొత్తవి కళ్యాణ మండపాలు ఎత్తుక్కో.
సారాకు మాడద్దు మామ నువ్వు.
ఏయ్ సారాకము లేదు ఏంది లేదు, పని పాటు చేసుకో. ఏందన్నంటే అంటావు మళ్ళా. పని పాటు చేసుకుంటా అంటే వాళ్ళే పిలిచిస్తారు పిల్లని, పర్వాలేదు పిల్లోడు పని చేసుకుంటానాడని. ఎప్పుడు పెండెంట్లు సత్రాలు అనుకుంటా, మంచి మంచి భోజనాలు చూస్తేనే ఉరుకుతారు కదా అట్లేను. పని చేసుకోరాలే, వాళ్ళే పిలిచి పిల్లని ఇస్తారులే, పని చేస్తాడు.
సరే మామ, లాస్ట్ ఇంకా అది ఇంక అట్లా దాంట్లో ఫోనే పోను మామ. బుద్ధి వచ్చింది, ఇంకా పోతానా? ఉండు మామ, ఫోన్ వస్తుంది. హలో, పెళ్ళే యార్రా? ధర్మవరంలోనా? ఎన్ని గంటలకి? ఏడు గంటలకే? ఏ ఇంటికాడుంటా, బండి వేసుకొని రా, మర్చిపోయావు.
లేరా లే లే.